శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా కుంభరాశి వారి గురించి ఒక ముఖ్యమైనటువంటి విషయం తెలుసుకోబోతున్నాం. అత్యంత ఊహించిన విధంగా మధ్యాహ్నం 2:30 తర్వాత నుంచి ఒక ముఖ్యమైనటువంటి వార్త ఒకటి వీరికి అందబోతుంది. మరి ఆ వార్త వీరికి ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకని ప్రత్యేకంగా మధ్యాహ్నమే రాబోతుంది, మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి వార్త ప్రవేశించబోతుందంటే ఇది సాధారణమైనటువంటి వార్త కాదనే నాకు అర్థమవుతుంది. ఇది మరి మీ దిశను మార్చేటువంటి వార్త, లేదా మీకు ఒక మానసిక ఒత్తిడి తొలగించేటువంటి వార్త, మరి మీలోనే కొత్త ఉత్సాహాన్ని నింపేటువంటి వార్త అనే దాని గురించి కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మిత్రమా, మీరు గనక కుంభరాశి వారైతే దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, మరి సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఎవరిని ఉద్దేశించి కాదండి, ఎవరిని నష్టపెట్టాలి, ఎవరిని భయపెట్టాలని కాదు. కానీ వార్త వలన మీ యొక్క జీవితంలోనే కొన్ని మలుపులు కూడా తిరుగుతాయనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మిత్రమా, మీరు ఏ పనైనా సరే, ఎన్ని నిమిషాలున్నా సరే, కొన్ని ఒక 10 నిమిషాలు అన్ని పనులు పక్కన పెట్టి ఈ వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. ఇక ముఖ్యంగా మనం చూస్తే మరి వీరికి ఏ రంగాల్లో అభివృద్ధికరంగా ఉంటుంది, మధ్యాహ్నం 2 తర్వాత వీరికి ఏ విధమైనటువంటి మంచి వార్తలు వస్తాయి, వాటన్నిటిని ఉదాహరణతో సహా కూడా మనం వివరంగా చెబుతాం. మరి కుంభరాశి వారికి మీ జీవితాన్ని మార్చేటువంటి ఒక అత్యంత ముఖ్యమైనటువంటి వార్త, మరి ఇది ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నదే, మీరు ఎవరితోనూ చెప్పకుండా మీ మనసులో పెట్టుకున్నదే, మరి అదే విషయం ఇప్పుడు మీకు దగ్గరగా రాబోతుంది. గత రోజులుగా మీకు ఎన్నో అవకాశాలు కనిపించలేదు. అంటే గత వారం రోజులుగా కానీ, నెలకు కానీ, ఒక 6 నెలల క్రితం కాడి నుంచి కూడా, సంవత్సరాల కాడి నుంచి కూడా మీరు చేసే పనులు ఎందుకో పూర్తి కాలేదు. బిజినెస్లో స్ట్రగుల్ ఏర్పడటం, బిజినెస్ సరిగ్గా జరగకపోవటం, ఎంత ముందుకు వెళ్ళాలనుకున్నా కూడా అది అభివృద్ధి కాకుండా వెనక్కి వెళ్ళిపోవటం సమస్యలు. ఉద్యోగంలో స్లోగా ప్రోగ్రామ్స్, మరి ఉద్యోగంలో ఏదైనా మీరు ఒక ప్రాజెక్ట్ ఏదన్నా అనుకున్నా ఆ ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళకపోవటం, మా టీమ్ లీడ్ మిమ్మల్ని ఏదో ఒకటి మాట అంటాం, అదేవిధంగా కొన్ని సమస్యలు పడతాం. శాలరీ ఇంక్రీజ్ కోసం లేదా ఏదైనా ఒక నూతనమైనటువంటి శుభకార్య రంగంలో మంచికి ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రమే కొన్ని స్ట్రగుల్స్ అనేవి మీకు ఏర్పడతాయి. ఫైనాన్షియల్ విషయంలో కూడా అన్నెసెసరీగా డిలే అవుతూనే ఉన్నాయి ప్రతి విషయాల్లో. మరి ఫైనాన్షియల్ విషయాలుగా మీ తెలివితేటలు, మీ ఐడియాలు, మీ ఆలోచనలు ఎన్నున్నా సరే ఫైనాన్షియల్గా చాలా డబ్బు లాస్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసినటువంటి ప్లాన్లు, చేసినటువంటి పనులు మధ్యలో ఆగిపోయిందనేమో, ఎవరికి ఇచ్చామంటూ మాట మీద నిలబడలేదేమో, మరి మీరు ఆశించినటువంటి ఫోన్ కాల్ రాలేదని రోజు మిస్ అవుతూ ఉన్నారా?
మరి ఇది మీకు మీ యొక్క జాతక రేఖలో ఉండేటువంటి కర్మ కాదు మిత్రమా, మీరు తప్పు కూడా చేశారని కూడా కాదు. ఇది మీ జీవితంలో కేవలం శని ప్రభావం మాత్రమే తాత్కాలికంగా మిమ్మల్ని అడ్డంకులు కలిగిస్తూనే ఉంటుందన్నమాట. మరి అలాంటిది ఈ రోజున 2 గంటల 30 నిమిషాల తర్వాత మీ రాశిలో ఎందుకో ఒక మంచి శుభప్రదమైనటువంటి అవకాశం జరుగుతుంది. నిలిచిపోయిన పనులు ఊహించిన విధంగా కదులుతాయి. మరి మాట ఇచ్చిన వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని సంప్రదిస్తారు. అసలు ఊహించిన విధంగానే అన్ఎక్స్పెక్టెడ్గా కాల్స్ మీకు వస్తాయి. ఆపర్చునిటీస్ అసలు మీరు వద్దన్నా సరే మీ వైపు వచ్చేటువంటి మార్గం ఇది మామూలు ఎనర్జీ కాదు, రివివల్ ఎనర్జీ. ఇది మీ జీవితంలో మళ్ళీ చలనాన్ని రూపొందిస్తుంది. మరి ఇలాంటి సమయంలోనే పూర్తిగా మీకు ఎప్పటికెప్పుడు కూడా రావాల్సిన పనులు కానీ, అనుకున్న పనులు కానీ జాగ్రత్తగా ఇబ్బందులు జరుగుతూనే ఉన్నాయి మిత్రమా. మరి ఇలాంటి విషయాలు అన్నప్పుడు మనకి నార్మల్గా కొద్ది ఇబ్బందులు అనేవి జరుగుతాయి. ఆ ఇబ్బందుల్ని అధిగమించుకుంటేనే ఏదైనా సాధించగలుగుతారు. మరి ముఖ్యంగా మీకు వచ్చేటువంటి వార్త, ముఖ్యమైన వార్త ఏ విధంగా ఉంటుందంటే, ఉదాహరణకి ఒక బిజినెస్ వార్త. మీరు కోరికతో ఎదురు చూస్తున్నటువంటి ఒక కస్టమర్, ఒక డీల్, ఒక అప్రూవల్ మీకు దక్కుతుంది. ఎంతో కాలంగా కొంచెం వెయిట్ చేయండి అని డిలే చేస్తున్నటువంటి వ్యక్తి, మరి ఎంతో కాలంగా అవ్వదు, జరగదు అనుకోని మీరు కూడా వదిలేసినటువంటి ఒక పని, అది మీకు ఊహించిన విధంగానే కరెక్ట్‌గా ఈ రోజున 2:30 తర్వాత మరి let's go to the head అన్నట్టుగా అని మీతో తిరిగి తిరిగి కాంటాక్ట్ అయ్యి, మళ్ళా వాళ్ళు మీతోటే ఒక టైఅప్ కూడా చేసుకొని, మిమ్మల్ని ఊహించిన విధంగా కూడా ఒక అద్భుతమైనటువంటి రీతిలో కూడా నిలబెట్టేటువంటి మార్గాలు కూడా కొద్దిగా బలంగా కనపడుతుంది. రెండవది ఉదాహరణకు చూస్తే ఒక ఉద్యోగపరంగా కూడా మీకు అభివృద్ధికరంగానే నిలబడుతూ ఉంటుంది. మీరు పంపినటువంటి రెజ్యూమ్‌కి ఎటువంటి స్పందన రాలేదని మీరు బాధపడుతున్నారా? అలాగే ఎన్ని ఉద్యోగాలకి ప్రయత్నం చేసినా ఏ ఉద్యోగం కుదరకపోవటం. రెండోది సంతానపరంగా కానీ, రెండోది కుటుంబ పరంగానే ఎన్నో ఆర్థిక ఇబ్బందులు జరగటం కూడా మీకు ఇబ్బందిపరంగా జరుగుతూనే ఉంటుంది. ఇలాంటి విషయంలోనే ముఖ్యంగా ఉద్యోగ విషయంలో ఏదైతే మీరు అనుకున్నారో అవన్నీ కూడా మీరు అనుకున్నటువంటి ఉద్యోగ అవకాశం కూడా అనుకోకుండానే వస్తుంది. అది ఒక మెయిల్ కానీ లేదా ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ మీకు కనిపించేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ముఖ్యంగా ఇక పెట్టుబడి విషయంలో చూస్తే కూడా పెట్టిన పెట్టుబడి డబ్బు లేదా ఎవరో ఇచ్చే సలహా ఆలస్యం చేస్తున్నటువంటి అమౌంట్ మీరు ఎవరి చేతులు పెట్టి మళ్ళీ తిరిగి మనకు రావాలి, దక్కాలి అని అనుకున్నప్పుడు అది దక్కకుండా వెనక్కి వెళ్ళిపోయినప్పుడు కొన్ని మానసిక ఒత్తిళ్ళు జరుగుతుంటాయి. అలాంటివన్నీ కూడా ఈ రోజున మీకు ఎవరైనా మీకు మీరు రావాల్సిన డబ్బు కూడా మీ చేతికి వచ్చేటువంటి అవకాశాలు కూడా బలపడుతూనే ఉన్నాయి. కొంతకాలంగా అండగా ఉండి ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఇప్పటికీ మీ మాటని మీ గౌరవించకుండా, మిమ్మల్ని స్పందించకుండా, మీ మీద అభిమాన విశ్వాసం లేకుండా చేసినటువంటి వ్యక్తులు కూడా ఈ రోజున పూర్తిగా మళ్ళీ వాళ్ళు మీ యొక్క లైఫ్లోకి, మళ్ళీ మీ జీవితంలో కూడా తిరిగి వచ్చేటువంటి మార్గాలు కూడా బలంగానే కనపడుతున్నాయి మిత్రమా. ఎన్ని చూసినా కానీ, ఎటు వెళ్ళినా కానీ పూర్తి స్థాయిలో ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉన్నాయి. దానివల్లనే మీరు ఊహించిన విధంగా కూడా సమస్యలు జరుగుతున్నాయి. ఇటువంటి సమయంలోనే మీకు తెలియకుండా పూర్తిగా ఇబ్బందులు పడుతున్నారు. మరి మీరు వేరే వేరే రంగాల్లో కూడా కొన్ని కొన్ని అభివృద్ధుల పరంగా కూడా నిలబడుతూనే ఉంటారు. మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ డెసిషన్స్ కూడా మంచి షార్ప్‌గా నిలబడతాయి. మీ మాటలు కూడా విలువ పెరిగేటువంటి రోజు ఈ రోజుగా నిలబడుతుంది. మీరు మాట్లాడిన మాటలు కొంతమంది పట్టించుకోకపోయినా, మీరు చేసినటువంటి పనులు కొంతమంది ఎగతాళి చేసినా సరే, ఈ రోజున వాటన్నిటిని కూడా మీరు అధిగమించి మళ్ళీ మీ జీవితంలో ఒక కొత్త వెలుగులోకి తీసుకొచ్చి మళ్ళీ మీరు ఊహించిన రంగంలో కూడా దాన్ని అభివృద్ధికరంగా కూడా నిలబెట్టేటువంటి మార్గాలు కూడా బలంగా కనిపిస్తాయి. మరి మీకు ఎప్పుడైతే కొద్దిగా మాటకి విలువ పెరగకుండా, ఎప్పుడైతే మీ యొక్క ఆలోచనలు కానీ, మీ యొక్క ఐడియాలు కానీ మిమ్మల్ని ఇబ్బంది కలిగించి, మానసిక ఒత్తిడిలోకి పెట్టేసి, మానసికంగా లోతులోకి తోసేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి కుంభరాశి వారికి. ఇలాంటి సమయంలోనే మీరు ఎంతో ఆచితూచి అడిగేయాలి. ఎందుకంటే మరి ఈ ఇంపార్టెంట్ న్యూస్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ ఇంపార్టెంట్ న్యూస్ వల్ల మీకు ఏమైనా లాభాలు ఉన్నాయా? లేదా ఏమైనా నష్టం కూడా ఏమన్నా వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా ఈ ఇంపార్టెంట్ న్యూస్ అనేది చాలామంది కూడా వారి యొక్క జీవితంలో జరిగేటువంటి కొన్ని మార్పులకి, అంటే ఉద్యోగ పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, రెండోది వ్యాపార పరంగానే కొంతమంది ఊహించినా కొంతమంది జరగవని ఫిక్స్ అవుతారు. కానీ కొంతమంది ఏంటంటే వారి జీవితంలో మార్పులు, మరి ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే వారు ఎదురు చూసేటువంటి పరిచయాల ద్వారా, లేదా లేడీస్ అయితే వారు అభిమానించే వ్యక్తి ద్వారా, మగవాళ్ళు అయితే వాళ్ళు అభిమానించే స్త్రీ ద్వారా రావాలని కూడా కొంతమంది అనుకుంటారు. మరి ఇలాంటిది మీ జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి లాభాలు కూడా కొన్ని ఉన్నాయి. నిలిచిపోయినటువంటి పనులు ఒక్కసారిగా ముందుకు కదిలిపోతాయి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసిన పనులు కూడా కాకుండా ఉండేవి కూడా మంచిగా నిలెత్తేటువంటి అవకాశాలు కూడా బలంగా ఉన్నా మీకు దానివల్ల ఇబ్బందులు అయితే ఉంటాయి. మరి ఏ చిన్న నష్టం లేదా జాగ్రత్తలు తీసుకోకపోతే చాలా నష్టపోతారు. మరి ఆ జాగ్రత్తలు ఏంటి, ఆ చిన్న నష్టాలు అనేది ఏమిటో కూడా ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. ముఖ్యంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, అంటే కన్ఫ్యూజ్ చేయకూడదు. ముఖ్యంగా 2:30 నుంచి కూడా పూర్తిగా మీకు ఏదైనా సరే అనుకున్న పనులు, రావాల్సిన పనులు కూడా కొన్ని నష్టాలు, ఇబ్బందులు జరిగేటువంటి మార్గాలు కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి. ఏ డెసిషన్స్ తీసుకున్నా సరే వాటిని ఆలోచించకుండా తీసుకోవద్దు. మీకు మంచి శుభవార్త వస్తే ఆఫీసులో, బిజినెస్‌లో దగ్గర వాళ్ళతో కొంతమందితో అసహనం కూడా రావచ్చు. ఇలాంటి సమయంలోనే మీ యొక్క ప్లాన్స్ వెంటనే బయట పెట్టకుండా ఉంచండి. కొత్త అవకాశాలు వచ్చినప్పుడు వర్క్ లోడ్ కూడా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఇవన్నీ కొద్దిగా తాత్కాలికమే. అడ్జస్ట్‌మెంట్ అయితే మీ యొక్క భవిష్యత్తు మరి అనుకూలంగా ఉంటుంది. మరి తప్పుగా అర్థం చేసుకునే వ్యక్తులు కూడా ఉంటారు. మీ గ్రోత్ చూసి, మీ సైలెన్స్‌ని, ఈగోని చూసి మిస్‌అండర్‌స్టాండింగ్స్ చేసుకునేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. ఫైనల్‌గా నేను చెప్పేది ఏంటంటే కుంభరాశి వారికి ఈరోజు వచ్చే ముఖ్యమైనటువంటి 70% లాభంగా ఉంటుంది, 20% జాగ్రత్త, 10% ప్లానింగ్ అవసరం. ఇది మీ లైఫ్‌లో ఒక టర్నింగ్ పాయింట్‌కి దాన్ని సరిగ్గా ఉపయోగిస్తే కొన్ని నెలల్లో మీ గోల్డెన్ పీరియడ్ కూడా అవుతుంది. మరి ఇటువంటి సమయంలోనే కొన్ని పరిహారాలు కూడా పాటిస్తే మరింత అద్భుతంగా కూడా నిలబెట్టుకుంటారు కుంభరాశి వారు.
మరి కుంభరాశి వారికి ఈరోజు ఈ పరిహారం ఏ విధంగా చేసుకుంటే మంచిదంటే, ముఖ్యంగా చూస్తే చిన్న చిన్న పరిహారాలేనండి, మీరు పెద్ద పెద్దవి చేయనవసరం లేదు. మీ రాశి మీద ఉన్న మంచి శుభ ప్రభావం రావాలంటే ఈ శుభాన్ని 3 రెట్లు పెంచుతుంది. ఇది పెద్ద పూజలు కాదు, డబ్బు కూడా ఖర్చు కాదు, కేవలం మీ ఎనర్జీ శుభదినాల్లో అలైన్మెంట్ చేసుకోవటమే. ముఖ్యంగా చూస్తే శని ప్రభావం కూడా తీసుకోవాలి. ముఖ్యంగా శని ప్రభావం తగ్గించడానికి ఇంట్లో పెద్ద పాత్రలో నీళ్లు నింపి పక్కనే ఉన్న చెట్టుకు లేదా మొక్కకు కొంచెం ఆ యొక్క నీళ్ళల్లో పసుపు వేసి, అలాగే 2 మిరియాలు కూడా వేసి ఆ యొక్క నీటికి కొంచెం పోయండి. ఇది చేస్తే శని ప్రభావం పూర్తిగా తగ్గుతూ ఉంటుంది. తర్వాత కష్టమైన ఏదైనా కూడా కొన్ని పనులు కావాలన్నా కూడా పెద్దవారికి సహకారం చేయాలి. అన్న వస్త్రాలకి వాటికి కూడా సహకారం చేస్తే మంచిది. ఆ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకున్నాను. ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.